హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో వనభోజనాలండి. కార్తీక మాసంలో ఇంకా ఆల్రెడీ ఎండకైతే వచ్చేసాం కదండి. ఇంకా లాస్ట్ వారంలో కార్తీక మాసంలో వనభోజనాలు చేయడం అనేది ఇక్కడ బాగా ప్రత్యేకత అండి మన ఇంటి దగ్గర. అయితే ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. మీకు లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో అప్లోడ్ చేశానండి. అయితే ఈ సంవత్సరం వనభోజనాలు ఎలా జరిగినాయి ఏంటనేది ఈ వీడియోలో చూపించేస్తాను. అయితే కార్తీక మాసంలో వనభోజనాలకు ఉన్న ప్రత్యేకత మన అందరికీ తెలిసిందేనండి. కార్తీక పురాణంలో చక్కగా చెప్తారు. అయితే ఈ వనభోజనాలు ఏంటంటే సామూహికంగా, అంటే ఒకలే పెట్టుకోకర్ లేకుండా ఒక నలుగురు ఐదుగురు కలిపి ఏదైనా ఒక్కొక్క ఐటమ్ వండుకొని తీసుకొని వచ్చి చక్కగా ఆ ఉసిరి చెట్టు దగ్గర ఆ మహావిష్ణువుకి కాస్త పూజ చేసుకొని చక్కగా ఆయనకి ప్రసాదంగా పెట్టి దాన్ని మళ్ళీ మనందరం కూడా ప్రసాదంగా తీసుకుంటాము. అలా తీసుకోవడం చాలా చాలా పుణ్యఫలం అంటామండి. తర్వాత ఒకవేళ ఓన్గా పెట్టుకునే శక్తి ఉంటే కనుక ఇంకా ఒక్కలే దాని ఖర్చు అంతా పెట్టుకుని పది మందికి భోజనం పెట్టాలనుకున్నది ఒక రకం అండి. ఇలా లేదంటే మనమే ఇంకా ఇంట్లోనే కాస్త మన ఇంటి దగ్గర ఉన్న తులసమ్మ దగ్గర ఒక ఉసిరి కొమ్మని పెట్టుకొని చెట్లు అవి పెట్టుకునేంత టై ప్లేస్ లేదు అనుకున్నప్పుడు చక్కగా ఆ ఉసిరి కొమ్మని ఆ తులసమ్మ దగ్గర పెట్టుకొని దీపారాధన చేసుకొని ఇంట్లో కాస్త పులిహారో లేదంటే ఒక పరమాన్నమో తెచ్చుకొని చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టి అది తీసుకోవడం కూడా ఒక సింపుల్ విధానం అండి. ఎలా చేసినా కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాలకి చాలా చాలా ప్రత్యేకత ఉంది. అది కూడా తెలుసుకుందాము. ఇంకా మన ఇంటి దగ్గర అయితే వంటలు అయితే స్టార్ట్ చేస్తారండి. మన పక్కనే ఉన్న కొలీగ్స్ అయితే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బట్టి కంటిన్యూగా పెడుతున్నారండి. ఒక ఏడు వందల మందికి ఎనిమిది వందల మందికి ఈజీగా పెడతారండి. మార్నింగ్ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ మూడు కూడా పెడతారండి. చాలామంది వచ్చి వెళ్తారు. తెలుసున్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఎంతోమంది వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్తారండి కడుపు నిండాను. వాళ్ళకి అదొక తృప్తి అండి. ఎప్పుడు ఎవరిని కలుపుకోరండి, వాళ్ళు ఒక్కలే మేము పెట్టుకుంటామని చెప్పి పెట్టుకుంటారు. కాకపోతే మన పక్కనే ఉంటారు కాబట్టి మన సైట్లో వంటకి అన్నిటికి వీలుగా ఉంటుందని చెప్పేసి మన ఇంటి దగ్గర ఇలా చేసుకుంటారండి. వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసరికి అక్కడ భోజనాలు పెట్టుకుంటారన్నమాట. వడ్డనంతా కూడా అక్కడ జరుగుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా సాయంత్రం పూట జరిగిందండి ఇదంతా కూడాను. నైట్ మళ్ళీ తెల్లవారితే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా. నైట్ అయితే అలా రెడీ చేసి పెట్టుకొని మార్నింగ్ ఇంకా ఇది పూర్ణాలండి. మనకి మధ్యాహ్నం లంచ్లోకి బూర్లు అన్నమాట. ఈ బూర్లు చుడుతున్నాం ఇలాగా. అలాగా ఇంకా మన ఇంటి దగ్గరే వంట అది మొదలు పెడతారండి. చాలా సందడిగా ఉంటుందన్నమాట. ఒక రెండు రోజులు కొంచెం సందడి సందడిగానే ఉంటుందండి వనభోజనాలు అంటే. ముందు అందులోనే పెద్ద మొత్తంగా కదా, కాబట్టి సందడిగానే ఉంటుంది మాకు పిల్లలకి. అందులో సాయంత్రం పూట అయితే ఇంకా దీపాలు పెట్టడం, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు జరగడం అసలు చాలా చాలా బాగుంటుందండి. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ వస్తారు కదా, కాసేపు కబుర్లు అన్నీ బాగుంటాయండి. అవన్నీ కూడా చూపిస్తాను. అయితే కార్తీక మాసంలో మనకి ఈ వనభోజనాలకు ఉన్న ప్రత్యేకత కూడా ఒకసారి అయితే తెలుసుకుందామా మరి. కార్తీక మాసంలో మనం ఎక్కువగా చదువుకునేది కార్తీక పురాణం పుస్తకాలండి. అయితే ఆ పుస్తకాలు కూడా చాలా రకాలైతే ఉంటాయి. అయితే నా దగ్గర ఉన్నదైతే వచ్చేసరికి గొల్లపూడి వారి కార్తీక పురాణం అండి. అయితే ఇందులో ఐదవ అధ్యాయంలో వనభోజన మహిమ అని ఉందన్నమాట. అయితే ఆ కథను చదువుకుందాము. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణు ఆలయం నందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేసుకోవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి అవుతాయి. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్తారు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కడకందరి శ్లోకములో ఒక్క పదమునైనను కంఠస్థమునరించి ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామము నుంచినంతగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులను సత్కరించి నమస్కరించుకోవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పారు. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు ఈ నీచ జన్మ ఎలా కలిగింది, దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు యథావిధిగా చెప్పనారంభించారు. కిరాత మూషికము మోక్షమునందుట. రాజా, కావేరీ తీరమునందొక చిన్న గ్రామము దేవశర్మ అని బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుంచి కూడా భయభక్తులు లేకుండా అతి గారాభంగా పెరిగి నీచ సహవాసములు చేరుకుని నీచుడుగా తిరుగుతూ ఉండేవాడు. అయితే తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డ, నీ దురాచారములు కంతు లేకుండా ఉన్నాయి. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాన నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి చక్కగా శివకేశవుల్ని స్మరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేసి నీవు చేసిన పాపమును తొలగించుకునే ఒక మోక్ష ప్రాప్తిని నువ్వు చేసుకోవలసిందిగా తండ్రి బోధించారు. అంతటా కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వలన ఒంటి మురికి పోతుందే గాని మరేమీ కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయాల్లో దీపాలు వెలిగినంత మాత్రాన లాభమేముంటుంది? వాటిని ఇంటిలో కూడా పెట్టుకోవచ్చు అని వ్యతిరేకార్థాలతోటి పెడసరంగా సమాధానమిస్తాడు. ఆ కుమారుని సమాధానం విన్న తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలం ఎంత చులకనగా చూస్తున్నావు? కాన నీవు అడవిలో రావి చెట్టు త్వరలో ఎలుక రూపంలో బ్రతికిదువు కాక అని కుమారుణ్ణి శపిస్తారు. ఆ శాపంతో కుమారుడికి శివశర్మకు జ్ఞానోదయమయ్యి భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానాంధకారంలో బడి దైవమును దైవాకా దైవకార్యాలను ఎంత చులకనగా చూసి ప్రభావమును గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విమోచనమెప్పుడు విధము ఏ విధముగా కలుగునో దానికి కూడా తగు తరుణోపాయమును వివరింపమని ప్రాధేయపడెను. అంతట తండ్రి, బిడ్డ, నాపమును అనుభవించుచు మూషికమవై పడియుండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు మాత్రమే నీకు పూర్వదేహస్థితి కలుగుతుంది అని చెప్పారు అని కుమారుడిని ఊరడించారు. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలమును తినుచుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునందు సమీపమున ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షము వద్ద నీడలో కొంతసేపు విశ్రమించి లోకాభి రామాయణమును చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండువారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు వెలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం దగ్గరకు వచ్చి సేదదీరుతూ శిష్యులకు ఆ మహర్షి కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోక చెట్టు త్వరలో ఉన్న ఆ మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యంలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని చెట్టు బయటకు వచ్చి ఆ తొర్ర దగ్గర నక్కి ఉన్నది. ఇంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనమును అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగా అతనికి అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలిగింది, కాన వివరింపుడు అని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవు కూడా ఇచ్చట కూర్చుండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా విని చూడగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకము వచ్చెను. ఈ పురాణ శ్రవణమనంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై నక్కి ఉన్న ఆ చెట్టు త్వరలో ఉన్న మూషికము కూడా ఈ పురాణమంతా విని ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపమును పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరములో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించిన చాలా చాలా పుణ్యఫలము అని చెప్పేసి చక్కగా కార్తీక పురాణంలో వనభోజనాలకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడాను ఇలాంటి పురాణ కథలను ఎవరైనా సరే చక్కగా వినినా వినిపించినా కూడా మనం చదువుకున్నా కూడాను చాలా చాలా పుణ్యఫలం అని చెప్పారండి. అలాగే మన ఇంటి దగ్గర ఉన్న వాతావరణం అంతా కూడా మీకు ఈ వీడియోలో చక్కగా చూపించాను. ఈ కథలో ఏమైనా తప్పొప్పులు ఉంటే కనుక క్షమించండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.